Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. Pushpa 2 మరి the rule ఎలా ఉంది అని చెప్పాలంటే మాత్రం ఒక్క మాటలో సరిపోదు భయ్యా. సింపుల్గా ఒక పదం ప్రకారం చెప్పాలంటే కేసీపీడి అనే పదానికి Pushpa 2 రూల్ మాత్రం కరెక్ట్ నిర్వచనమే అన్నట్టు అర్థమైపోయింది. మెయిన్గా మనకైతే అక్కడ allu arjun మాత్రం కనిపించాడు. సో పుష్పరాజ్ మాత్రమే స్టార్టింగ్ ఫ్రేమ్ నుంచి ఎండింగ్ వరకు అక్కడ allu arjun కనిపించనే కనిపించాడు. ఒక పుష్పరాజ్ తన క్యారెక్టరైజేషన్ అన్నట్టు స్టార్టింగ్ నుంచి ఒక ఆరా, ఒక పర్సన్కి ఎలాంటి ఆరా అయితే ఎలా ఉంటుందో, సో పుష్పరాజుకు కూడా ఒక డిఫరెంట్ ఆరా ఉంటుంది. అండ్ ఒక హైలోకి వెళ్ళిపోయి కూర్చున్న తర్వాత ఏదైనా పర్సన్ కింద పడితే ఎలా ఉంటుందని చెప్పేసి వేచి చూసే కొన్ని వేల కళ్ళు అనేది ఉంటాయి. మరి అలాంటి వేల కళ్ళు అసలు పుష్పరాజ్ ఏంటి, ఎందుకు ఇలా తగ్గాడు అనుకునే లోపలే పుష్ప తెచ్చే హై ఉంటుంది. సో నార్మల్ ఆడియన్స్ దగ్గర నుంచి సో ఫ్యాన్స్ కూడా ఒక పూనకాలు తెప్పించే మూమెంట్స్ అనేది కూడా ఫస్ట్ హాఫ్లో అయినా సెకండ్ హాఫ్లో అయినా సూపర్గా ఉన్నాయి. అండ్ మూవీలో మెయిన్గా సెకండ్ హాఫ్లో వచ్చే జాతర ఎపిసోడ్ మాత్రం 20 మినిట్స్ ఉంటుంది. ఆ 20 మినిట్స్ కూడా సో మనల్ని అయితే కళ్ళు పక్కకు తిప్పుకోనికోకుండా చేస్తుందన్నమాట. సో అక్కడ మాత్రం ఒక మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ allu arjun నుంచి కూడా మనం చూస్తాము. ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం నిజంగా అద్దిరిపోయే పర్ఫార్మెన్స్. అండ్ మెయిన్గా తిరుపతి ఏరియాస్లో అక్కడ గంగమ్మ తల్లి జాతర జరిగేటప్పుడు సో మగవాళ్ళైనా కానీ కోరికలు కోరుకున్న తర్వాత సో అమ్మవారి ముందు ఆడడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. దాని గురించి సో సుకుమార్ గారు కానీ అండ్ allu arjun గారు కానీ సో వాళ్ళు చేసిన హోంవర్క్ మాత్రం ఆ 20 మినిట్స్ ఆ ఎపిసోడ్లో, జాతర ఎపిసోడ్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. అలాంటి పాయింట్లో ఒక సాంగ్ని ప్లేస్మెంట్ చేస్తే ఇంకెలా ఉంటుందా అనేది ఒక దాని గురించి మాత్రం చాలా చక్కగా ఉంది. అండ్ allu arjun క్యారెక్టరైజేషన్ గురించి మనం మాట్లాడుకున్నాం. కాకపోతే ఈ తర్వాత మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది శ్రీవల్లి క్యారెక్టర్. మరి శ్రీవల్లి క్యారెక్టర్ ఫస్ట్ పార్ట్లో అయితే మనకు కొంచెం వరకే కొంచెం లిమిటెడ్గా అనిపిస్తుంది. కానీ ఈ సెకండ్ పార్ట్లో అయితే శ్రీవల్లి క్యారెక్టరైజేషన్ తను చెప్పిన మాటకు ఒక భర్త తను ఏం చేస్తాడు అనే దాని మీదే మొత్తం సినిమా స్టోరీ అంతా రన్ అవుతూ ఉంటుంది. మీకు గుర్తుంటే 1 year back where is Pushpa అని ఒక teaser అనేది కూడా రిలీజ్ అయింది. సో అందులో పుష్ప అయితే కనిపించకపోవడంతో సో అక్కడ మొత్తం కొంచెం గందరగోళ వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, తగలెడుతూ ఉంటారు. సో ఇలాంటి ప్లేసెస్లో మళ్ళీ ఒక పులి దగ్గర అంటే అడవిలో సో పులి 2 అడుగులు వేసి వెనక్కి వేసిన తర్వాత అప్పుడు పుష్పరాజ్ వచ్చి మన పుష్పరాజ్ అన్న బతికే ఉన్నాడు రా అని చెప్పేసి వస్తుంది కదా. సో అదేమో ఆ పార్ట్ని థర్డ్ పార్ట్కి షిఫ్ట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. సో ఈ సెకండ్ పార్ట్ అయితే కంప్లీట్గా ఒక యాక్షన్ ప్యాక్డ్, మరి అభిమానులకు సరిపడే ఒక full meals thali and biryani, so రెండు కలిపి వడ్డిస్తే ఎలా ఉంటుందో అలాంటిది సుకుమార్ గారు అయితే మనందరికీ వడ్డిచ్చేశారు.
మెయిన్గా అయితే సో ఈ మూవీ అద్దిరిపోయే రెస్పాన్స్ అనేది కూడా వస్తుంది. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఏదైనా మూవీస్లో కొన్ని కొన్ని హై లోస్ అనేది కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ చిన్న చిన్న నెగిటివ్స్ అనేది కూడా, ఇలాంటి నెగిటివ్స్ అనేది కూడా ఈ మూవీలో కనిపించినా కానీ అది నెగ్లిజిబుల్, మనం పక్కన పెట్టేయచ్చు. ఇంకొక విషయం అనేది కూడా చెప్పుకోవాలి. ఫస్ట్ పార్ట్లో మనము ఆల్రెడీ పుష్పరాజ్ సిండికేట్కి అధిపతిగా ఎలా అయితే తయారవుతాడో, సో ఆ తర్వాత స్టోరీ అయితే కంప్లీట్ సెకండ్ పార్ట్కి లీడ్ అయ్యేటట్టు భన్వర్ సింగ్ షెకావత్ రావడం కానీ అన్నీ ఉంటుంది. సో ఇక్కడ కూడా సేమ్ ఆ టైప్లో భన్వర్ సింగ్ షెకావత్ అండ్ పుష్పరాజ్కి మధ్య జరిగే టామ్ అండ్ జెర్రీ ఫైట్ లాంటిది. పుష్పరాజ్ని ఆపాలని ఎలా అయితే చూస్తూ ఉంటాడో దాన్ని తలదన్నే విధంగా పుష్పరాజ్ దాన్ని ప్లాన్కి మించిన మరో ప్లాన్ కానీ అన్ఎక్స్పెక్టబుల్ ప్లాన్స్ కానీ ఇలాంటి బోల్డ్ అన్ని కూడా మనం చూస్తూ ఉంటాము. అక్కడితో అయిపోయింది అని అనుకున్న టైంలో సో మెయిన్ ఒక కోర్ పాయింట్ అనేది కూడా ఉంటుంది. ఏంటంటే ఒక ఫ్యామిలీ సెంటిమెంట్, ఒక ఇంటి పేరు కోసం ఫస్ట్ పార్ట్లో ఎప్పటి నుంచి అయితే ఈ పుష్పరాజు పోరాడుతూ ఉంటాడో ఆ ఇంటి పేరు అనేది సాధించుకున్నాడా లేదా ఫైనల్గా అనేది ఈ సెకండ్ పార్ట్లో మనం చూడబోతున్నాము. సో ఇది కంప్లీట్గా ఒక యాక్షన్ ప్యాక్డ్ మూవీగా ఉంటుంది. సో ఇదైతే కంప్లీట్గా నా రివ్యూ. అండ్ ఎవరైతే ఏం చెప్తున్నారో అది మాత్రం నమ్మకండి. సో కంప్లీట్ ఒక డిఫరెంట్ వరల్డ్లోకి మరైతే సుకుమార్ గారు తీసుకెళ్ళిపోతారు. మరి ఆయన allu arjun గారి నట విశ్వరూపం ఈ మూవీలో చూసేశాను. సో మరో రివ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.